లక్షల రూపాయల సంపాదనను కాలతోసుకున్నాడు. కానీ తన నిశ్చయాన్ని మరణం వరకు పాటించాడు. నీ భక్తి ఫలిస్తుంది. నీ కోసం నేను విమానం పంపి దానిలో నిన్ను కూర్చుండబెట్టి తీసుకుని పెడతాను. నీవు నిశ్చింతగా ఉండు అన్న బాబా యొక్క అనుగ్రహ వచనం అక్షరం అక్షరం అనుభవమైంది. కాకా నిర్యాణం గురించి సాయిలీలా పాఠకులకు తెలుసు. ఆ విషయం గుర్తుకు వస్తే విమాన ప్రయాణం అంటే ఇంతకంటే వేరే ఏముంటుంది అని అనిపిస్తుంది. ఆనందంగా గురువు నామాన్ని స్మరిస్తుండగా ఎటువంటి అనాయాస మరణం. కాకా దీక్షిత తన నిశ్చయంలో దృఢంగా ఉండేవాడు. అతని మనసు ఎప్పుడూ సాయి చరణాలలో ఉండేది. దానినే ఇష్టులకు మిత్రులకు కూడా నేర్పించి గురు చరణాలలో విలీనమైపోయాడు. ఇప్పుడు పూర్వ కథానుసంధానం. ఆనందరావు, మాధవరావు ఇద్దరూ కాకా పైన ప్రీతితో చీటీల ఉపాయాన్ని ఒప్పుకున్నారు. వెంటనే చీటీలను వ్రాయించారు. ఒక చీటీలో దోవతిని తీసుకో అని, రెండవ దానిలో తీసుకోవద్దు అని వ్రాసి సాయి యొక్క చిత్రపటం కింద వారి పాదాల వద్ద ఉంచారు. అక్కడ ఉన్న బాలునితో ఒక చీటీని తీయించగా దానిలో దోవతిని స్వీకరించమని ఆజ్ఞ అయింది. మాధవరావుకు బాబా స్వప్నంలో చెప్పినట్లుగానే చీటీలో కూడా ఉండడం అందరికీ ఆనందాన్ని కలిగించింది. జరీ అంచు దోవతిని శ్యామ చేతుల్లో ఉంచారు. ఆనందరావు కల, కాకా చీటీ రెండూ కలవగానే ఆ ఇద్దరికీ సంతోషం, పరమానందం కలిగాయి. మాధవరావు తనలో ఆనందించాడు. ఆనందరావు సంతోషపడ్డాడు. సాయి భక్తి పరిపుష్టిగాగా కాకా సంశయం తొలగింది. ఈ కథాసారాన్ని ఎవరికి వారు ఆలోచించాలి. గురువు చరణాలయందు శిరసు నుంచి గురువు నోటి నుండి వెడలిన వచనాలయందు ధ్యానముంచాలి. మన భూమిక, మన స్థితిగతులు, మన చిత్తవృత్తి మనకంటే మన గురువుకే బాగా తెలుస్తుంది. మనలను ఉద్ధరించే బాధ్యత వారిదే. రోగానికి తగిన విధంగా ఔషధం అనుపానం వలె సద్గురువు భవరోగ నివారణానికి శిష్యులకు నియమాలను విధిస్తారు. వారు స్వయం ఆచరించే దాన్ని మనం అనుసరించకూడదు. గురువు నోటి నుండి మీ కొరకు వెడలిన వచనాలను ఆచరించాలి. ఆ మాటలపైనే మనసు నుంచి నిత్యం వానినే మననం చేయాలి. అవే మీ ఉద్ధరణకు ఉపయోగపడతాయని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. గురువు చెప్పిన పురాణం గాని, గ్రంథంలోని విషయం గాని వారి వచనాలను స్పష్టం చేయడం కోసమే వారి ముఖ్యోపదేశాన్ని ధ్యానంలో ఉంచుకోవాలి. అవే మనకు వేదజ్ఞానం. ఏ సత్పురుషుని వచనాలనైనా అవమానించకూడదు. కన్న తల్లిలా అన్యులెవరూ చూస్తారు? తల్లికి తన బిడ్డలయందు నిజమైన వాత్సల్యం ఉంటుంది. బిడ్డలు కోరిన దానిని తీరుస్తుంది. ఆ తల్లి సుఖం బిడ్డలకు తెలియదు. సాధువులు సృష్టిలో లెక్కలేనంత మంది, కానీ మన తండ్రి మన తండ్రే అని సాయి నోటి నుండి వెలువడిన కరుణా వచనాన్ని మీ హృదయ ఫలకంపై చిత్రించుకోండి. సాయి నోటి నుండి వెలువడిన వచనాల యందే ధ్యానం ఉంచండి. ఆ దయామయులే చివరకు మన తాపత్రయాలను శమింపజేస్తారు. వారి కళ వారికే తెలుసు. వారి ఆ కళా కౌశలాన్ని మనం కళ్ళతో చూడాలి అంతే. సహజంగా అవలీలగా సంభవించే వారి లీల ఎంత అద్భుతం! ఎవరు ఏది చెప్పినా ఆ మాటలన్నింటినీ వినండి. మీ ధ్యానాన్ని, మీ ధ్యేయాన్ని వదలకండి. మీ గురువు యొక్క వచనాలను మర్చిపోకండి. ఇదే పరమ శుభప్రదము. ఇందులోనే భవభయ హరణము, ఇందులోనే గ్రంథాలు, పురాణాలు, జపతప అనుష్ఠానాలు ఉన్నాయి. సారాంశం: గురువును ప్రేమించండి. వారికి అనన్య భావంతో నమస్కరించండి. సూర్యుని ఎదుట అంధకారం ఎక్కడ ఉంటుంది? అట్లే గురువు వద్ద భవసాగరం ఉండదు. సృష్టిలో దగ్గరలో గాని దూరంలో గాని సప్త సముద్రాలకు అవతల ఉన్న గురువు వద్ద భవసాగరం ఉండదు. అవతల ఉన్నా ఎక్కడ ఉన్నా సరే గురువు శిష్యుల యందు అత్యంత ప్రేమ కలిగి ఉంటారు. ఇలా వ్రాస్తూ వ్రాస్తూ ఉంటే ఒక కథ గుర్తుకు వచ్చింది. ఒకరిని చూచి మరొకరు అనుకరిస్తే ఆపదలు ఎలా సంభవిస్తాయి అని. ఒకసారి బాబా మసీదులో మహల్సాపతితో ఉండగా వారికి అకస్మాత్తుగా పూర్వం చెక్క పలకపై శయనించిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ చెక్క సుమారు ఒక అడుగు వెడల్పు మాత్రమే. దానిపై పడుకోవడానికి దానికి రెండు వైపులా పాత గుడ్డ పీలకలను కట్టి మసీదు దూలానికి అడ్డంగా వేలాడగట్టేవారు. చీకటిలో పడుకోకూడదని బాబా తల వద్ద కాళ్ల వద్ద దీపాలను ఉంచి అవి రాత్రంతా వెలుగుతుండగా ఆ చెక్కపైన శయనించేవారు. ఈ చెక్క పలక వృత్తాంతాన్ని అంతా ఇదివరకే ఒక అధ్యాయంలో వర్ణించాను. ఇప్పుడు దాని మహత్యాన్ని వినండి.